పురాణగాథల్లో ఇరవై ఏడు నక్షత్రాలలో చంద్రుడు రోహిణిని అత్యధికంగా ప్రేమించేవాడు. కానీ దీని వెనుక ఒక ఖగోళ రహస్యముంది. శాస్త్రీయ కారణం. రోహిణి నక్షత్రం వృషభ రాశిలో ఉన్న ఒక ప్రకాశవంతమైన నక్షత్రం. చంద్రుడు తన కక్షలో ప్రయాణించేటప్పుడు రోహిణికి అత్యంత సమీపంగా వచ్చి, ఈ సమయంలో చంద్రుని కాంతి అత్యంత వెలుగుగా, పెద్దగా కనిపిస్తుంది. అందుకే రోహిణిని చంద్రుడు ప్రత్యేకంగా ప్రేమించేవాడు. పురాణ కథ. ఇతర ఇరవై ఆరు నక్షత్రాలు చంద్రుని ఈ ప్రీతిని చూసి అసహనం చెందాయి. అందుకే వారు తమ తండ్రి ప్రజాపతి దక్షుని వద్ద ఫిర్యాదు చేశారు. దక్షుడు చంద్రుణ్ణి శాపించడంతో చంద్రుని కాంతి క్రమంగా తగ్గిపోవడం ప్రారంభమైంది. కాని ఈ శాపాన్ని తగ్గించడానికి భగవాన్ శివుడు కలుగజేసి చంద్రుని వ్యాక్సింగ్, పెరుగుట, వేనింగ్, తగ్గుట చక్రాన్ని సమతుల్యం చేశాడు. ఇది మనం నేడు చూడగలిగే చంద్రుని తిథుల ఉద్భవం. ఈ పురాణగాథ ప్రేమ, అసూయ, ఖగోళ సమతుల్యతను అద్భుతంగా వివరిస్తుంది. మరిన్ని విశ్వ రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? తదుపరి రీల్ కోసం అప్డేట్గా ఉండండి.